నమస్తే, welcome to Aadhan. నేను మురళి. visakha dairy అనేది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్ కాదు, అది ఒక ఎమోషన్. రైతుల కష్టాల నుండి పుట్టుకొచ్చిన సంస్థ అది. రైతులే విశాఖ డైరీకి వెన్నుముక. అయితే అలాంటి విశాఖ డైరీలో కొన్నేళ్లుగా వరుసగా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. visakha dairy chairman గా చేసిన ఆడారి తులసిరావు, ఇప్పుడు చైర్మన్గా ఉన్న ఆడారి ఆనంద్ కుమార్తో పాటుగా ఆయన కుటుంబ సభ్యులు, దగ్గర వ్యక్తులు కలిసి విశాఖ డైరీని ఇష్టారీతిన దోచుకున్నారని, ఎప్పుడూ లాభాల్లో పయనించి ఈ సంస్థను నష్టాల బాట పట్టించారని కూడా ఆరోపణలు చేశారు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల ayyanna patrudu విశాఖ డైరీలో పాలకవర్గం చేస్తోన్న అవినీతిపై స్పందించాలని ప్రభుత్వాన్ని కోరారు. అంతకంటే ముందు జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ విశాఖ డైరీని ఆడారి కుటుంబం దోచుకుంటోందని ఆరోపణలు చేశారు. visakha dairy ఆస్తులను కొట్టేశారు. డైరీ పాలకవర్గం సభ్యులపై ఈడీ, సీబీఐలతో విచారణ చేయించాలి. గత ఎన్నికల్లో ఈ డైరీ నిధులను జగన్కు అందించారు అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. అసలు ఏంటి visakha dairy కథ? ఇది ఎలా మొదలైంది? అవినీతి ఆరోపణలు ఎలా వచ్చాయి? ఇప్పుడు ఏం జరుగుతోంది అన్నది చూద్దాం. ముందుగా జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ visakha dairy విషయంలో చేసిన ఆరోపణలు చూద్దాం.
ఆడారి కుటుంబం వాళ్ళ స్వలాభం కోసం, కుటుంబ లాభాల కోసం పెద్ద ఎత్తున దోచుకుని డైరీ నష్టాల బాటలో పట్టిస్తూ ఉన్నారు. ఆడారి ఆనంద్ అనేటువంటి వ్యక్తి ఒక రాజకీయ దుర్మార్గపు శక్తి. ఆడారి కుటుంబ సభ్యులు visakha dairy ఆస్తుల్ని తమ సొంతానికి స్వప్రయోజనాలకి వాడుకున్నారన్నది ఇప్పటికే తేటతెల్లమైంది. ఇది ఒక రాజకీయ నేపథ్యంలో రాజకీయ పార్టీలుగా మేం మాట్లాడుతున్నది కాదు. ఇది గత ప్రభుత్వంలో కూడా visakha dairy మీద ప్రభుత్వ పెద్దలకి ఫిర్యాదులు చేయడం జరిగింది. జనసేన పార్టీలో మేము ఫిర్యాదు చేసినప్పుడల్లా ఆడారి ఆనంద్ డైరీ సొమ్ముల్ని ఏదైతే కప్పం కింద జగన్మోహన్ రెడ్డికి చెల్లించుకున్నాడో ఎటువంటి చర్యలు తీసుకోవడం మానేసి ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పి కోటాను కోటి రూపాయలు కప్పం చెల్లించాడు ఆడారి ఆనంద్.
రైతుల సంక్షేమం కోసం నిర్మించిన ఆసుపత్రిని ఆడారి ఆనంద్ సమీప బంధువైన సతీష్కు చాలా చాలా తక్కువ ధరకు లీజుకిచ్చారని ఆరోపించాడు మూర్తి యాదవ్. డైరీ సొసైటీ భూమిని ఆడారి కుటుంబం దోచుకుంది అన్నది ప్రధాన ఆరోపణ. ఉద్యోగుల కోసం ఇళ్లు కట్టిస్తామని డబ్బు వసూళ్లు చేసి వాటితో భూమిని కొని తమ పేరు మీద ఉచితంగా రాయించేసుకున్నారట. అలాగే విశాఖపట్నం ఆరిలోవలో ఐదు వందల కోట్ల విలువైన ఏడు పాయింట్ తొమ్మిది ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని డైరీ ఆక్రమించిందని కూడా ఆరోపణలు చేశారు. ఇక విశాఖ డైరీకి సంబంధించి టాప్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళంతా అంటే ఎండీ, సీఈఓ వంటి వారికి నెలకు ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, పది లక్షలు ఇలా జీతాలు కూడా వాళ్లకు నచ్చిన రీతిలో తీసుకుంటూ డైరీ సొమ్మును అందిన కాడికి దోచుకుంటున్నారని ఆరోపించారు. అటు దాణా ధర తగ్గించకుండా, ఇటు ప్రజలకు అమ్మే పాల ప్యాకెట్ ధర తగ్గించకుండా కేవలం రైతుల దగ్గర నుండి కొనుగోలు చేసే ఆవు పాల రేటును మాత్రం లీటర్కు మూడు రూపాయల చొప్పున తగ్గించడం అనేది అన్యాయమని పాల సంఘం రైతులు ఆరోపిస్తున్నారు.
అసలు మొదలుపెట్టిన దగ్గర నుండి లాభాల్లో ప్రయాణిస్తూ రైతులకు ఆ లాభాలు పంచుతూ వచ్చిన visakha dairy దాదాపు రెండు వేల కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న సంస్థ ఇప్పుడు నష్టాల్లోకి వెళ్ళిందంటే దానికి ఆడారి కుటుంబం పూర్తి బాధ్యత వహించాలని, visakha dairy ఆస్తులను వీరు కొల్లగొట్టారని మూర్తి యాదవ్ అంటున్నారు. visakha డైరీలో అవినీతి ఏ రేంజ్లో ఉంది అనడానికి మరో ఉదాహరణ కూడా ఉంది. అదే రైతులు, ఉద్యోగస్తుల కోసం నిర్మించిన కృషి ఐకాన్ హాస్పిటల్. దీన్ని కిమ్స్ హాస్పిటల్కు యాభై ఒక్క శాతం లీజుకి ఇచ్చారు. అగ్రిమెంట్ ప్రకారం హాస్పిటల్లో వంద బెడ్లు రైతులకు, నిరుద్యోగులకు కేటాయించాలి. అయితే వంద మందికి ట్రీట్మెంట్ కోసం visakha dairy సంస్థ తిరిగి కిమ్స్కు ఎనభై లక్షల రూపాయలు చెల్లించడం చూస్తుంటే విశాఖలో అవినీతి కోరలు ఎంత లోతుగా దిగిపోయాయి అన్నది అర్థమవుతోంది. ఆడారి ఆనంద్ కుమార్ రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ తరపున అనకాపల్లి ఎంపీగా కూడా పోటీ చేసి ఓడిపోయారు. ఎన్నికల అనంతరం వైసీపీలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున విశాఖపట్నం వెస్ట్ నుండి పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ఇక్కడ రాజకీయంగా విమర్శలేంటంటే రోజువారీ visakha dairy పాల కలెక్షన్లో మూడు కోట్ల రూపాయలను ఎన్నికల సమయంలో సంస్థ అకౌంట్లో వేయకుండా వాటిని తన రాజకీయ అవసరాలకు వాడుకున్నాడట ఆడారి ఆనంద్ కుమార్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార సమయంలో వైఎస్ జగన్ నిర్వహించిన సిద్ధం సభలకు అనధికారికంగా ఆడారి ఆనంద్ కుమార్ మజ్జిగ ప్యాకెట్లను సప్లై చేశాడని ఆరోపణలున్నాయి. అలాగే visakha dairy పాల సేకరణ వాహనాల్లో కూడా ప్రచార ఖర్చు డబ్బును తరలించారట. మొత్తంగా visakha dairy నుండి వైసీపీకి రెండు వందల కోట్ల రూపాయలను దారి మళ్లించాడట ఆడారి ఆనంద్. ఇలాంటి పనులతో లాభాల్లో ఉండే visakha డైరీని నష్టాల పాలు చేశారని కూడా ఆరోపించాడు. Shri Vijaya Visakha milk producers company limited Visakha dairy సహకార సంఘాల చట్టం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్థాపించారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో యాభై వేల ఎల్పిడి నిర్వహణ సామర్థ్యంతో విశాఖపట్నంలోని అక్కిరెడ్డిపాలెంలో డైరీ ప్లాంటును ప్రారంభించారు. ఇంతింతై వటుడింతై అంటూ ఎదిగిన visakha dairy ప్రస్తుతం రెండు ప్లాంట్లు రోజుకు తొమ్మిది లక్షల లీటర్ల వరకు నిర్వహించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. రోజుకు యాభై వేల లీటర్ల నుండి ఇప్పుడు రోజుకు తొమ్మిది లక్షల లీటర్ల పాల నిర్వహణ వరకు ఎదిగింది ఈ సంస్థ. ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంపై స్పీకర్ ayyanna patrudu స్పందించడంతో వ్యవహారం వైరల్గా మారింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలు, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పాడి రైతులు ఆర్థికంగా ఎదగాలన్న లక్ష్యంతో అప్పటి పెద్దలు visakha డైరీని స్థాపించారన్నారు. అయితే ఇప్పుడు ఆ డైరీ పూర్తిగా వాణిజ్య రంగం వైపు మళ్లిపోయి రైతుల సంక్షేమాన్ని పక్కన పెట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ భూముల వ్యవహారంపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై ఇప్పటికే జీవీఎంసీ నోటీసులు జారీ చేసింది.
రాను రాను కమర్షియల్ అయిపోయింది, అవినీతి పాలైపోయింది. ఈవేళ విశాఖ డైరీలో కొన్ని లక్షల మంది రైతులు పాలు పోస్తున్నారు. వాళ్ళ సంక్షేమం చూడకుండా వాళ్ళ సొంత సంక్షేమం కోసం ఇవాళ విశాఖ డైరీని రన్ చేస్తున్నారు. ఆవు ఆవు పాలు అమ్ముతారు రైతులు.
ఆవు పాలు మీద సడన్గా లీటర్కి మూడు రూపాయలు తగ్గించారు రేటు. సుమారు నాకు తెలిసి ఆవు పాలు పోసేవాళ్ళు మూడు లక్షల మంది ఉంటారు. మరి మూడు లక్షల మంది ఎంత నష్టపోతారండి? రోజుకి లీటర్కి మూడు రూపాయలు తగ్గించేస్తే ఎన్ని లక్షల రూపాయలు రైతులకు నష్టం వస్తుంది?
మరి చూస్తుంటే visakha dairy వ్యవహారం చాలా దూరమే వెళ్లేలా కనిపిస్తోంది. ఇంతకీ విశాఖ డైరీలో అక్రమాలు నిజంగానే జరిగాయా? మూర్తి యాదవ్, ayyanna patrudu చెబుతున్న దాంట్లో నిజమెంత? ప్రభుత్వం కల్పించుకొని ఈ విషయంలో లోతుగా విచారణ చేస్తే కానీ అసలు విషయాలు తెలిసే అవకాశం లేదు.